బుచ్చి మండల ప్రజలందరికీ కనుమ, భోగి, సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. అలాగే ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా అందరూ కూడా సెలవులు ఎక్కువగా ఉన్నందువల్ల ఊర్లకు వెళ్ళటం, అలాగే దర్శనాలకి, దైవ దర్శనాలకు వెళ్ళటం జరుగుతుంది. అట్లా వెళ్ళదలిచిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము అక్కడ గస్తీ ఏర్పాటు చేస్తాము. లేదా ఎవరైనా అనుమానమైన వ్యక్తులు కానీ అక్కడ సంచరిస్తున్నా కూడా పోలీస్ స్టేషన్ కానీ అట్లాగే వన్ వన్ టూకి కానీ కాల్ చేసి చెప్పాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా ఇంకా ఈ సంక్రాంతి సందర్భంగా ఎక్కడైనా కూడా కోడి పందాలు కానీ, అలాగే జూదం కానీ, పేకాటలు నిర్వహించిన, అట్లాగే ఇంకే ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకి వాళ్ళు పాల్పడినా కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. ఎక్కడా కూడా ఎవరికి కూడా ఈ డ్యాన్స్ ప్రోగ్రాములకు కానీ అట్లాగే డీజేలకు కానీ పర్మిషన్ లేదు. అశ్లీల నృత్యాలకి అలాంటి వాటికి కూడా అసలు పర్మిషన్ లేదు. వాటిని అట్లా ఎక్కడైనా నిర్వహించిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా దేవుడి కార్యక్రమాలు ఏమైనా ఉంటే మైక్ పర్మిషన్ కావాల్సి వస్తే పోలీస్కి మాకు అర్జీ పెట్టుకుంటే దాన్ని డిఎస్పీ గారి ద్వారా మైక్ పర్మిషన్ వచ్చేటట్టు మేము చూస్తాము. అలాగే ముఖ్యంగా మనకి ఈ ఈ మంత్ అంతా కూడా జనవరి టెన్త్ నుంచి ఫిబ్రవరి టెన్త్ వరకు రోడ్ సేఫ్టీ మంత్ అనేది ఉంది. దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా ఈ వారం వారం ఏంటి అనేది మాకు షెడ్యూల్ ఇచ్చారు, దాని ప్రకారం చేస్తున్నాం. ఇప్పుడు ఫిఫ్టీన్త్ వరకు కూడా ట్రాఫిక్ గురించి, అట్లాగే రోడ్ యాక్సిడెంట్స్ గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎన్ఫోర్స్మెంట్ వర్క్ ఏదైతే ఉందో ఎన్ఫోర్స్మెంట్ వర్క్, అట్లాగే అవేర్నెస్ ప్రోగ్రామ్. దీనిలో భాగంగా ఎక్కడైనా కూడా ఓపెన్ డ్రింకింగ్ చేసినా, అట్లాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా కూడా, అట్లాగే వాళ్ళు లైసెన్స్ లేకుండా బండి నడిపినా, హెల్మెట్ లేకుండా బండి నడిపినా, అట్లాగే ఆటో డ్రైవర్లు ఓవర్లోడ్ వేసుకొని ఆటో నడుపుతున్నా, తాగి బండి నడుపుతున్నా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మంత్లో కూడా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా ఎక్కువ చేయడం జరుగుతుంది. అట్లాగే దీనిలో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఈ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా హెల్మెట్ ధరించి బండి నడపాలని చెప్పి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ ఆటో డ్రైవర్స్ అందరు కూడా మీటింగ్ పెట్టి వాళ్ళకు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్, ఓవర్లోడ్ ఆటోలు వెళ్ళకూడదు, అందరూ యూనిఫామ్ ధరించి ఆటో నడపాలనే దాని గురించి కూడా వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. లైసెన్స్లు ఎవరైతే లేవో వాళ్ళని కూడా లైసెన్సులు తీసుకొని బండి నడపాలని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. అట్లాగే కాలేజీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ బైక్స్ లైసెన్స్ లేకుండా నడపకూడదు అనే దాని గురించి కూడా ఇక కాలేజెస్ అయితే ఇప్పుడు సెలవులు ఉన్నాయి. కాలేజ్ ఓపెన్ చేసిన తర్వాత కాలేజీలోనే మీటింగ్ పెట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే.
నైన్ మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఇక్కడ ఆ, చెల్ల చెల్లాయిపాలెం, పాగులపాడు ఆ- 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 ఆ ఏరియాలో ఆ, ఏట్లో
పల్లిపాలెం, రాగులపాలెం, దామరమడుగు దగ్గర పల్లిపాలెం గేట్లు వేస్తారు.
ఆల్రెడీ మన జిల్లా క్రుయాలిటీ అనుమతిస్తాము కేసులు అని చెప్పేసి చెప్పేసి.
బాపులపాడు.